అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించిన 20 విడత నిధులను విడుదల చేయడం జరిగింది. మరి 20 విడత నిధులను విడుదల చేసినప్పటికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఇంకా జమ కాలేదన్నమాట చాలామందికి. మరి డబ్బులు జమ కాకపోవడంతో చాలామంది ఈ డబ్బులు మాకు ఎప్పుడు విడుదలవుతాయి ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మరి జమ కాకపోవడానికి కారణాలు ఏంటి, మరి డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత డబ్బులు మీకు వస్తాయా రావా తెలుసుకోవడానికి ప్రభుత్వం ఏం చెప్పింది ఏంటి, మనకు ఏ విధంగా చేస్తే మీకు ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఈ పథకం అనేది, మనకు చాలా ఉపయోగపడేటువంటి పథకం కూడా. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి, అంటే ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాలు, మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 20 విడత డబ్బులను మొన్న విడుదల చేసింది. అంతకుముందు 19 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు 20 విడత డబ్బులను అయితే విడుదల చేశారు. మరి 20 విడత కింద 2000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఒక కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. మరి రైతులందరికీ కూడా మనకు ప్రకటన జారీ చేస్తూ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కీలక ప్రకటన అయితే జారీ చేశాయి. జారీ చేసి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే అందించాయన్నమాట. మరి రైతులకు ఈ విధంగా డబ్బులు విడుదల చేసినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈ కొన్ని పనులు అనేది చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి ఇక్కడ క్లారిటీగా చెప్పడం జరిగింది. మరి రైతులు ఏ పని చేసి ఉండాలి ఏంటనేది మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి మీరు ఏం చేస్తారంటే ఇప్పటికే పీఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఈ పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రాదా అనేది మీరు ముందుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి. అక్కడ చెక్ చేసుకుంటేనే మీకు ఈ సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. మీరు ఒకసారి అక్కడ చెక్ చేసుకోండి. మీరు ముందుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి ఆ లిస్ట్లో మీకు పేర్లు ఉంటేనే ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత డబ్బులు అనేది జమ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. మరి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా ఒకసారి ఇది చెక్ చేసుకోండి. మీరు ఇది చెక్ చేసుకుని మీరు డబ్బులు వచ్చే విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. మరి ఆ విధంగా ఒకసారి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్తో పాటుగా మనకు ఈకేవైసీ అనేది చూసుకోవాలి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ కూడా నేను గతంలో కూడా చెప్పాను. కానీ ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఉన్నారు కాబట్టి ఆ డబ్బులు పడినటువంటి రైతులు ఇవన్నీ కూడా చేసుకోవాలి కాబట్టి నేను చెప్తున్నాను. మీరు ఈకేవైసీ చెక్ చేసుకోండి. ఈకేవైసీ చెక్ చేసుకోవడానికి ఏదైనా నెట్ సెంటర్కి వెళ్తే అక్కడ చెక్ చేయమని చెప్తే చెక్ చేస్తారు. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి కూడా వెళ్ళండి, వాళ్ళు అక్కడ చెక్ చేస్తారు. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ అనేది ప్రధానం. ఈకేవైసీ లేకపోతే కూడా డబ్బులు రావు. మరి లేకపోతే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ క్యాప్చా అనేది అంటే ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పి చూపిస్తుంది. దయచేసి ఈ విధంగా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయండి. ఇక ఎన్పిసిఐ లింకు, మరి ఎన్పిసిఐ లింకు చేసుకోవడానికి బ్యాంకుకి వెళ్ళాల్సి ఉంటుంది. మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అన్నీ కరెక్ట్గా ఉంటే కూడా మీరు వెయిట్ చేయండి, డబ్బులు అనేది మీకు ఖచ్చితంగా వస్తాయి. కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు చెప్పిందనమాట. మరి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఎన్పిసిఐ లింక్ అనేది కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ యొక్క ఏదైనా బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంటే వేరొక బ్యాంక్ అకౌంట్ కూడా మీరు ఓపెన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించింది. తప్పకుండా మీరు ఈ విధంగా చేసి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. నేను చెప్పినట్లుగా ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా ఇవి చెక్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు.
మరి ఈ విధంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు పడుతూ ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అంటే ఏపీలో ఉన్న రైతులకు ఏపీ ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు అయితే వచ్చాయి అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున. మరి అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు, పీఎం కిసాన్ 2 7,000 రూపాయలు వచ్చాయి. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు వచ్చాయి కాబట్టి మొత్తం 7,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి తెలంగాణలోని రైతులకైతే రైతు భరోసా 2,000 రూపాయలు అయితే రావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాంతోపాటుగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2,000 రూపాయలు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలామంది రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటుంటే మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికీ మనకి ఇంకా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఈ నెల చివరి వరకు డబ్బులు పడతాయి. మరి ఈ ఒక్క రోజుతో అయిపోయేది కాదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని కోట్ల మంది అంటే దేశవ్యాప్తంగా కోట్ల మంది రైతులకైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కోటి మందికి పైగా రైతులకు డబ్బులు వేయాలి. మరి ఈ విధంగా డబ్బులు వేస్తుంది కాబట్టి మీరు డబ్బులు ప్రతి ఒక్కరికి కూడా జమ చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. మరి ఇక్కడ ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మేలు జరుగుతుంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, అలాగే పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇచ్చేటువంటి డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉంటే కనుక మీకు డబ్బులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. మాకు ఇంకా డబ్బులు రాలేదు, మా పక్క రైతుకు డబ్బులు వచ్చాయని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి అలాగే ఏపీలో ఉన్న రైతులైతే కనుక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు వస్తున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు రాలేదని కొంతమంది చెబుతూ ఉంటే, మరి కొంతమంది మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 5,000 రూపాయలు వచ్చాయి కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 2,000 రూపాయలు రాలేదని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ₹2000 జమ అవుతూ ఉన్నాయి, ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా ఇక్కడ జమ చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. దానికి సంబంధించిన నిధులను కూడా ఆల్రెడీ మేము విడుదల చేసేసామని చెప్తుంది. ఆల్రెడీ విడుదల చేసేసాం కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత ₹2000 రావడం జరుగుతుందని చెప్పేసి మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా రైతులు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుంటే, ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా చెక్ చేసుకుని కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. మీకు ఆటోమేటిక్గా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 20 విడత ₹2000 జమ అయిపోవడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మీకు ఎప్పటికప్పుడు నేను మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.